మనం ఎవరినైతే శత్రువు అని భావిస్తున్నామో వాళ్ళలో కూడా భగవంతుడు ఉన్నాడని నమ్మగలగాలి. అప్పుడు మనం వాళ్ళని ఏం చేయలేం కదా భగవంతుడు అనుకున్నాక. అందుకని మనకి ఆ ద్వేషం నెమ్మదిగా పోతుంది. ఎప్పుడు ఈ ఈర్ష్యలు, అసూయలు, కోపాలు అవతల వాళ్ళని కంటే ఎక్కువగా మనం నాశనం చేస్తాం. ఎందుకని? పలానా వ్యక్తి అంటే నాకు కోపం, పలానా వ్యక్తి అంటే నాకు అసూయ. ఆ విషయం వాడికి తెలుసా? తెలియదు. మనకు మాత్రమే తెలుసు. వాడంటే మనం అసూయ పడుతున్నాం అనే విషయం ఆ వ్యక్తికి తెలియదు, మనకు తెలుసు. ఆ అసూయలో పడి మనం దహనం అయిపోతున్నాం. ఇక్కడ వాడు బాగానే ఉన్నాడు నిక్షేపంగా, శుభ్రంగా వాళ్ళ ఆవిడ చేసిన ఉండ్రాళ్ళు అల్లం పచ్చడి వేసుకుని మరీ కొట్టేస్తున్నాడు. మనం ఇక్కడ వాడి మీద ఈర్ష్యతో రగిలిపోయి ఏమిటో నాకు ఒక్క ఉండ్రం కూడా లోపలికి వెళ్ళటం లేదు అనుకుంటున్నాం. వాడు బాగానే ఉన్నాడే. నువ్వు ఎవరిని చూసి బాధపడుతున్నావో, ఎవరిని చూసి కోప్పడుతున్నావో వాడు సుఖంగా ఉన్నాడు, నువ్వెందుకు మిత్రమా అనవసరంగా దహనం అయిపోతున్నావు? అందుకని ఈర్ష్యలు, అసూయలు, కోపాలు మనల్ని నాశనం చేస్తాయి తప్ప అవతల వాళ్ళని నాశనం చేయవు. అందుకని మన మానసిక పరిస్థితిని మన అదుపులో మనం పెట్టుకోగలగాలి.